సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోతున్న కథ సీనియర్ కథా రచయిత, ప్రముఖ అనువాదకులు శ్రీ పాలకోడేటి కృష్ణమూర్తి గారి అనువాద కథ. కథ పేరు పందెం. మూల కథా రచయిత ఇంగ్లండ్కు చెందిన రోల్డ్ డాల్. పందెం కథ మీకోసం. సాయంకాలం ఆరు గంటలకు కావస్తోంది. ఒక బీర్ తీసుకుని స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చోవాలనిపించింది. బార్కు వెళ్ళి ఒక బీర్ కొనుక్కుని స్విమ్మింగ్ పూల్ దగ్గరున్న లాన్లో కూర్చున్నాను. పూల్ ఒడ్డున చాలా కుర్చీలున్నాయి. వాటిపైన ఉన్న రంగురంగుల గొడుగుల కింద కుర్చీలలో చాలామంది పురుషులు, స్త్రీలు వెల్లకిలా కాళ్ళు ఆరజాపుకుని పడుకుని ఆహ్లాదకరమైన సాయంత్రపు నీరెండని ఆస్వాదిస్తున్నారు. నేను లాన్లోంచి లేచి ఖాళీగా ఉన్న నాలుగైదు కుర్చీల దగ్గరికి వెళ్ళి స్విమ్మింగ్ పూల్లో స్నానం చేస్తూ ఈత కొడుతూ ఉన్న వాళ్ళని చూడసాగాను. మంచి ఆహ్లాదకరంగా ఉంది. సిగరెట్ ముట్టించాను. బీరు సిగరెట్టు రెండింటి కాంబినేషన్ ఆహ్ భలే సరదాగా ఆనందంగా ఉంది. అకస్మాత్తుగా నా దృష్టి పూల్ ఒడ్డున తెల్లగా తళతళా మెరుస్తున్న సూట్లో నిలబడ్డ వృద్ధుడి మీద పడింది. ఆ వ్యక్తి వడివడిగా నడుస్తూ స్విమ్మింగ్ పూల్ దగ్గరున్న కుర్చీల దగ్గరకు వచ్చాడు. కొద్ది క్షణాల్లోనే అతను నా దగ్గరకు వచ్చి నిలబడ్డం గమనించాను. అతను నన్ను చూసి నవ్వాడు. నేను కూడా నవ్వాను. ఎక్స్క్యూజ్ మీ, నేను ఇక్కడ కూర్చోవచ్చా అని అడిగాడు ఆ వ్యక్తి. ఎందుకు కూర్చోకూడదు అన్నాను. ఆ వ్యక్తి కాలు మీద కాలు వేసుకుని టీవీగా కూర్చున్నాడు. అతను ధరించిన లెదర్ షూస్ చిల్లులతో నిండి ఉన్నాయి. సాయంకాలం చాలా మనోహరంగా ఉంది అన్నాడు. జమైకాలో ఇంచుమించు అన్ని సాయంత్రాలు ఆహ్లాదకరంగానే ఉంటాయి అన్నాడతను. అలా అన్నదాన్ని బట్టి ఆ వ్యక్తి ఇటాలియన్నా లేక స్పానిషా అన్నది అంచనా వేయలేకపోయాను. అయితే అతన్ని చూస్తుంటే నిస్సందేహంగా సౌత్ అమెరికన్ అనిపిస్తోంది. అతి సమీపం నుంచి చూస్తూ ఉండడంతో ఆ వ్యక్తి వయసును అంచనా వేయగలిగాను. అరవై లేదా అరవై రెండు సంవత్సరాలు ఉంటాయి ఆ వ్యక్తికి. అవును, నిజంగా ఇక్కడ చాలా బాగుంది. ఎందుకని అడిగాను. అది సరే, ఈ పూల్లో స్నానం చేస్తున్న వాళ్ళంతా బహుశా అమెరికన్లు అయ్యుంటారు. వాళ్ళు తప్ప ఎవరు చేయగలరు ఇంత గోలా అన్నట్టు మీరు అమెరికన్ కాదు కదా అన్నాడు. కాదు, నేను అమెరికన్ని కాదు అన్నాను. ఇంతలో అకస్మాత్తుగా ఓ యువకుడు పూల్ నుంచి బయటికి వచ్చి మా ముందు నిలబడ్డాడు. అతను పూర్తిగా తడిసిపోయి ఉన్నాడు. ఈ కుర్చీలు ఖాళీయేనా? అక్కడి కుర్చీలను చూపిస్తూ అడిగాడు. ఆ ఖాళీయే. అయితే నేను ఇక్కడ కూర్చోవచ్చా? తప్పకుండా కూర్చోండి. Thank you sir. ఆ యువకుడి చేతిలో టవల్ ఉంది. అతను కూర్చుని చుట్టి ఉన్న టవల్ విప్పాడు. అందులోంచి ఓ సిగరెట్ ప్యాకెట్, లైటరు తీశాడు. ప్యాకెట్లోంచి ఒక సిగరెట్ తీసి లైటర్తో వెలిగించాడు. ఆ తర్వాత నాకు ఆఫర్ చేస్తూ అవతల వృద్ధుణ్ణి కూడా అడిగాడు. నేను thanks చెప్తూ సిగరెట్ తీసుకున్నాను. నా దగ్గర సిగార్ ఉంది, thanks అంటూ అవతల వ్యక్తి చేపల వర్తులాకారంలో ఉన్న ఓ చిన్న బాక్సులోంచి ఓ సిగార్, దానితో పాటు చాకు, చిన్న కత్తెర కూడా తీశాడు. సిగార్ ఒక కొనను కత్తెరతో కత్తిరించేశాడు. ఓహ్, నన్ను సిగార్ ముట్టించుకొనివ్వండి అనగానే ఆ యువకుడు లైటర్ వెలిగించి అతని వైపు చాపాడు. ఈ జోరుగాలిలో లైటర్ వెలగదు అన్నాడా వ్యక్తి. ఈ లైటర్ వెలగకపోవడం అంటూ ఉండదు, ఎప్పుడూ ఈ లైటర్ పనిచేస్తుంది అన్నాడు ఆ యువకుడు. వెలగని సిగార్ని నోట్లోంచి బయటికి తీసి తల ముందుకు వాల్చి ఆ యువకుడి వైపు చూశాడు ఆ వ్యక్తి. ఎప్పుడూనా? నెమ్మదిగా అడిగాడు అతను. అవును, ఇదెప్పుడూ మోసం చేయలేదు. నన్నైతే ఎప్పుడూ మోసం చేయలేదు. వృద్ధుడి తల ఇంకా ముందుకు వాల్చే ఉంది. ఆ వ్యక్తి యువకుడిని చూస్తూనే ఉన్నాడు. అయితే నువ్వనేదేంటి? నీ లైటర్ నిన్నెప్పుడూ మోసం చేయదు అనా అన్నాడు. అవును, నేను చెప్పేది వాస్తవం. ఆ యువకుడికి సుమారు ఇరవై సంవత్సరాల వయసుంటుంది. నీరెండలో అతని నల్లని శరీరం నిగనిగలాడుతోంది. అతని ముక్కు చిలకలా ఉంది. కుడి చేతి బొటనవేలు లైటర్ గిలక మీద ఉంది. అయితే ఇది నిన్నెప్పుడూ మోసం చేయదు అంటావు అన్నాడు ఆ వ్యక్తి చిన్నగా నవ్వుతూ. తను కావాలని ఆ యువకుడి దగ్గరున్న లైటర్ గొప్పదనాన్ని మెచ్చుకోసాగాడు. అవును, ఈ లైటర్ ఎప్పుడూ మోసం చేయదని హామీ ఇవ్వగలను అన్నాడు ఆ యువకుడు. ఆ, ఒక్క నిమిషం ఆగు. ట్రాఫిక్ని ఆపుతున్నట్టుగా సిగార్ని పట్టుకున్న చేతిని కదిలించాడు ఆ వ్యక్తి. అతని కంఠం మృదువుగా ఉంది. అతను ఇంకా యువకుడి వైపు చూస్తూనే ఉన్నాడు. అయితే ఈ విషయంలో మనం ఓ పందెం ఎందుకు వేసుకోకూడదు అడిగాడు ఆ వ్యక్తి నవ్వుతూ. ఓ, ఎందుకు వేసుకోకూడదు అన్నాడు ఆ యువకుడు. పందాలు వేయడం నీకు ఇష్టమేనా? అవును, నాకు ఇష్టమే. నేను అప్పుడప్పుడు పందాలు వేస్తూ ఉంటాను. నాకు కూడా పందాలంటే చాలా సరదా. ఈ విషయంలో మనం ఓ చిన్న పందెం ఎందుకు వేసుకోకూడదు? రెండవసారి ఆ యువకుడి వంక చూస్తూ నెమ్మదైన స్వరంతో అన్నాడు ఆ వ్యక్తి. కానీ ఒక నిమిషం ఆగండి. నేను పెద్ద పెద్ద పందాలు వేయలేను. వెయ్యి, రెండు వేలు లేదా ఐదు వేలకి పందెం వేయగలను. లేదా ప్రస్తుతం నా దగ్గర ఎంతుంటే అంత అన్నాడు ఆ యువకుడు. ఆ వ్యక్తి మళ్ళీ తన చేతిని కదిలిస్తూ, సరదాగా పందెం వేసుకుందాం, నా మాట విను. నేనున్న హోటల్ గదిలో గాలి ఉండదు, అక్కడికి రా. అక్కడ నీ సూపర్ లైటర్ వరుసగా పదిసార్లు వెలిగిస్తే ఒక్కసారైనా నిన్ను మోసం చేస్తుందన్నది నా పందెం. సరే, నా పందెం వెయ్యి రూపాయలు అన్నాడు ఆ యువకుడు. మంచిది, మన ఇద్దరి మధ్య పందెం ఖాయమైనట్లే. అవును, వెయ్యి రూపాయలకి అన్నాడా యువకుడు. కానీ నాకు డబ్బుతో పనిలేదు, నేను శ్రీమంతుణ్ణి అయినప్పటికీ ఇతరుల గురించి ఆలోచిస్తాను. నా కారు హోటల్ బయట ఉంది. బండి బాగుంది, మీ దేశాందే, క్యాడిలాక్ బండి అన్నాడు ఆ వృద్ధుడు. కానీ సార్, ఒక్క నిమిషం ఆగండి అంటూ ఆ యువకుడు తన కుర్చీలో వెనక్కి చేరగిలబడ్డాడు. నవ్వుతూ, నేను అంత పెద్ద వస్తువేది పందెం వేయలేను అన్నాడు. చూడు మిస్టర్, పట్టుదల ఓపిక ఉండాలే గాని అనుభవం అంటూ ఏదీ లేదు. నువ్వు నీ లైటర్ను వరుసగా పదిసార్లు వెలిగించగలిగితే చాలు, క్యాడిలాక్ కారు నీదవుతుంది. ఆ కారు నీకు ఇష్టమే కదా అన్నాడా వృద్ధుడు. అవును, ఇష్టమంటే క్యాడిలాక్ స్వంతమవ్వాలన్నదే నా కోరిక.
అయితే సరే, మన పందెం ఖాయం. నేను ఆ కారుని పందెంగా పెడతాను. మరి నేను దేన్ని పందెంగా కాయాలి అని అడిగాడు ఆ యువకుడు. ఆ వ్యక్తి తన సిగారు వైపు చూస్తూ, చూడు మిస్టర్, నీ తాహతకు మించి పందెం వేయమని చెప్పను, అర్థమైందా అన్నాడు. అయితే నేను ఏ వస్తువుని పందెంగా కట్టాలి? నీకు సులువైన ఉపాయం చెబుతాను. ఒకవేళ నువ్వు ఓడిపోయినా బాధపడాల్సిన పని లేని ఓ చిన్న వస్తువు, సరేనా? ఏమిటది అడిగాడు ఆ యువకుడు. నీ ఎడం చేతి చిటికిన వేలు అన్నాడు ఆ వృద్ధుడు. నాదా? ఏమిటి అన్నాడా యువకుడు దిగ్భ్రమగా. అతని ముఖం మీద చిరునవ్వు ఎగిరిపోయింది. అవును, నువ్వు గెలిస్తే కారు నీదవుతుంది, నువ్వు ఓడిపోతే నీ వేలు నాదవుతుంది. నాకేం అర్థం కావడం లేదు, నా వేలు మీరెలా తీసుకోగలరు? నేను దాన్ని తెగ్గోస్తాను అన్నాడా వృద్ధుడు. అదేం పిచ్చి పని, తెలివి తక్కువ పందెం ఇది. ఓ వెయ్యి రూపాయలు కాస్త సరిపోతుందనుకున్నాను అన్నాడా యువకుడు. ఎప్పుడైనా సరే నీ లైటర్ వెలుగుతుందని నువ్వే అంటావు, కానీ పందెం వేయలేవు. మరేం చేద్దాం, పోనీలే వదిలేద్దాం అన్నాడా వ్యక్తి రెచ్చగొట్టే ధోరణిలో. పందెం నాకు ఇష్టమే, పదండి మీ గదిలోకి వెళ్దాం. ఒకవేళ నేను ఓడిపోతే మీరు నా వేలుని నా చేతి నుంచి వేరు చేసేదాకా పట్టుకుని ఉండాలా అడిగాడు ఆ యువకుడు. లేదు లేదు, నేను నీ వేలుని పట్టుకోవడాన్ని నువ్వు అభ్యంతర పెట్టచ్చు. నేను నీ చేతిని బల్లకి కట్టేస్తాను. నీ లైటర్ వెలగని పక్షంలో వెంటనే వేలుని తెగ్గొట్టడానికి వీలుగా కత్తితో రెడీగా ఉంటాను అన్నాడా వృద్ధుడు. అది సరే, మీ క్యాడిలాక్ ఎంత పాతది అని అడిగాడా యువకుడు. పోయిన సంవత్సరం కొన్నదే. అది సరే, చూడబోతే నువ్వు పందానికి సిద్ధంగా ఉన్నట్టు లేదు. అమెరికన్లంతే అన్నాడా వృద్ధుడు. ఆ యువకుడు స్విమ్మింగ్ పూల్ వైపు ఒకసారి చూసి తిరిగి నా వైపు చూస్తూ, నేను పందానికి సిద్ధమే అన్నాడు. గుడ్ అంటూ ఆ వ్యక్తి చప్పట్లు కొడుతూ నా వైపు తిరిగి అడిగాడు, సార్ మీరు కొంచెం సేపు రెఫరీగా ఉండగలరా? నన్ను అడిగితే ఇది అర్థం పర్థం లేని పందెం, నాకు అస్సలు ఇష్టం లేదు అంటూనే, ఏమిటి, ఒకవేళ ఇతను ఓడిపోతే ఇతని వేలిని సీరియస్గానే తెగ్గొట్టేస్తారా మీరు అని అడిగాను. అవును, నిజంగానే, క్యాడీలాక్ కారు ఇచ్చే విషయంలో కూడా. అఫ్కోర్స్, ఈ యువకుడు పందెం నెగ్గితేనే. పదండి నా గదిలోకి వెళ్దాం అన్నాడు ఆ వృద్ధుడు. ఆ వ్యక్తి హోటల్ వైపు నడవసాగాడు. నేను కూడా రిఫరీగా మారి అతని వెనకాలే నడిచాను. ఆ యువకుడు కూడా బట్టలు లేకుండానే మమ్మల్ని అనుసరించాడు. మీకు ముందుగా నా కారు చూడాలనుందా? ఇదే హోటల్ డ్రైవ్ వేలో ఉంది, పదండి చూద్దురు గాని అంటూ ఆ వ్యక్తి మమ్మల్ని అక్కడి వరకు తీసుకువెళ్ళాడు. అక్కడ లేతాకుపచ్చ రంగులో తళతళలాడుతున్న క్యాడిలాక్ కారు ఉంది. చూడండి దీన్ని, ఎలా ఉంది అని అడిగాడు అతను. బావుంది అన్నాడు ఆ యువకుడు. ఇక పైకి పదండి, మీరు దీన్ని గెలుచుకుంటారో లేదో చూద్దాం అని పైకి నడిచాడు ఆ వృద్ధుడు. గది తలుపులు తీసి ఆ వ్యక్తి బజర్ నొక్కాడు. వెంటనే నల్లగా ఉన్న ఒక వెయిట్రస్ వచ్చింది.
అతను ఒక పౌండ్ తీసి ఆమెకిస్తూ, మేమిక్కడ ఓ ఆట ఆడబోతున్నాం. నువ్వు నాకు రెండు వస్తువులు తెచ్చివ్వాలి. మూడు కాదు, బాగా జ్ఞాపకం పెట్టుకో. ఒక సుత్తి, ఒక పదునైన కత్తి కావాలి. కత్తి కసాయివాడు వాడేది, అర్థమైందా? కసాయివాడి కత్తి అన్నాడతను. వెయిట్రస్ ఆశ్చర్యపోతూ కళ్ళు పెద్దవి చేసి చూసింది. మీ ఉద్దేశం నిజంగా కోసే కత్తా? గాభరా పడుతూ అడిగిందామె. అవును, ఆ రెండు వస్తువులు నీకు వంటగదిలో తప్పక దొరుకుతాయి, నాకు తెలుసు అన్నాడతను. అలాగే అలాగే, అవును, ప్రయత్నిస్తాను అందామె వణుకుతున్న కంఠంతో. అతను మార్టినీ బాటిల్ తీసి మూడు గ్లాసుల్లో డ్రింక్ పోశాడు. మేం డ్రింక్ తీసుకోసాగాం. ఇది ఓ ఉన్మాదమని, వికృత చేష్టతో కూడిన పందెమని నీకు అనిపించడం లేదా అన్నాను యువకుడితో. అబ్బే, అలాంటిదేమీ లేదు, ఇదో సరదా పందెం అన్నాడతను. మా మాటలు ఆ వ్యక్తి విన్నట్టుంది, విరగబడి నవ్వాడు. ప్రారంభించే ముందు రెఫరీకి నా కారు తాళం చెవులు ఇచ్చేస్తాను అన్నాడు. జేబులోంచి తాళం చెవులు తీసి నాకిస్తూ, కారు డాక్యుమెంట్లు, ఇన్సూరెన్సు వగైరాలన్నీ కారులోనే ఉన్నాయి అన్నాడు. సరిగ్గా అప్పుడే కసాయివాడు మాంసం దుకాణంలో వాడే చిన్న కత్తిని తన చేత్తో పట్టుకువచ్చింది వెయిట్రస్. మరో చేతిలో సుత్తి, మేకులతో నిండి ఉన్న ఓ చిన్న సంచి కూడా ఉంది. ఆ వ్యక్తి ఆమెకి అభివాదాలు తెలుపుతూ, ఓకే, అన్నీ పట్టుకొచ్చావు, ఇక నువ్వు వెళ్ళొచ్చు అన్నాడు. ఆమె బయటికి వెళ్లడంతో గది తలుపులు మూసేశాడు. ఇప్పుడు పందానికి చెందిన తతంగమంతా పూర్తిచేద్దాం. నువ్వు ఈ చెక్క బల్లని కొంచెం ముందుకు జరుపు అన్నాడా వ్యక్తి యువకుడితో. ఆ తర్వాత బల్ల మీద ఉన్న కలం, కాగితం, బ్లాటింగ్ పేపర్, ఇతర సామాగ్రిని అంతటినీ తీసి మంచం మీద ఉంచాడు. ఇప్పుడు అక్కడున్న కుర్చీని తెచ్చి ఈ బల్ల దగ్గర ఉంచు అని చెప్పాడా యువకుడితో. చేస్తున్న పనిలో, మాటల్లోనూ ఆ వ్యక్తిలోని ఉత్సాహం ఉట్టిపడుతోంది. ఇప్పుడు బల్ల మీద మేకులు దిగ్గొడతాను అన్నాడు. నేను ఆ యువకుడు చేతిలో గ్లాసులు అలాగే పట్టుకుని ఆ వ్యక్తినే చూడసాగాం. అతను మేకుల్ని అటు ఇటు కదిపి దృఢంగా ఉన్నాయని నిర్ధారించుకున్నాడు. ఇక మనకి ఓ తాడు మాత్రమే అవసరం అన్నాడతను. మొత్తానికి తాడు కూడా దొరికింది ఆ వ్యక్తికి. పదండి, నేను రెడీ, నువ్వు బల్ల దగ్గరకు వచ్చి కూర్చుంటావా అంటూ యువకుడి వైపు చూశాడతను. తను గ్లాసుని బల్లపై ఉంచి ఆ వ్యక్తి కూర్చోమన్న చోట కూర్చున్నాడా యువకుడు. ఇప్పుడు నీ ఎడమ చేతిని ఈ రెండు మేకుల మధ్య ఉంచు, నీ చేయి కదలకుండా ఉండటానికే ఈ మేకుల్ని ఏర్పాటు చేశాను అన్నాడా వ్యక్తి. ముందుగా యువకుడి మణికట్టుని తాడుతో కట్టాడు. అతని అరచేతిని కదలకుండా బల్ల మీద నొక్కిపట్టి ఉంచి చుట్టూ బలంగా మేకులు దిగ్గొట్టాడు. తను అనుకున్న విధంగానే పని కానిచ్చాడా వ్యక్తి. ఇప్పుడు ఆ యువకుడు వేళ్లని తప్ప అరచేతిని కదపలేడు. ఇప్పుడు నువ్వు చిటికిన వేలు మాత్రం బయటపెట్టి గుప్పిట ముయ్యి. ఆ అది అలా చాలా బాగుంది. ఇప్పుడు మనం రెడీ. నువ్వు కుడి చేతితో లైటర్ వెలిగించగలవు. కాసేపు ఆగు ప్లీజ్ అన్నాడా వ్యక్తి. మంచానికి అవతల వైపు వెళ్ళి కత్తి తీసుకొచ్చాడతను. దాన్ని చేత్తో పట్టుకుని బల్ల దగ్గర నిటారుగా నిలబడ్డాడు. మిస్టర్ రెఫరీ, మీరు చెప్పండి, మేం సిద్ధంగా ఉన్నట్లేనా అని అడిగాడు నన్ను చూస్తూ. యువకుడు స్థిరంగా కూర్చున్నాడు. అతని కుడి చేతిలో లైటర్ ఉంది. చూపులు కత్తిపైన ఉన్నాయి. ఆ వ్యక్తి నా వైపు చూస్తున్నాడు. నువ్వు రెడీయా అడిగాను ఆ యువకుణ్ణి. ఆ, మీరు అని అడిగాను ఆ వ్యక్తిని. నేను రెడీయే అన్నాడు. కత్తిని కుడి చేతి పిడికిలిలో బిగించి గాల్లో ఊపాడు. తెగ్గొడ్డానికి రెడీ అన్నట్లుగా ఆ యువకుడి వేలికి కొద్ది ఎత్తులో ఉంచాడు. ఆ యువకుడు కత్తిని చూశాడు. అయినా సంకోచం, బెరుకు ఏదీ కనిపించలేదు. సరే, మొదలు పెట్టండి అన్నాను. నా లైటర్ ఎన్నిసార్లు వెలుగుతుందో లెక్కబెట్టండి కోరాడా యువకుడు. సరే అన్నాను. తన బొటన వేలితో లైటర్ గిలకని గట్టిగా తిప్పాడా యువకుడు. ఒక స్పార్క్ వెలువడి వత్తి వెలిగింది. ఒకటి అన్నాను వెంటనే. ఆ యువకుడు మంటని ఆర్పలేదు. లైటర్కి ఉన్న మూతని మూశాడు. కాసేపాగి మళ్లీ తెరిచాడు. ఈసారి కూడా బలంగా గిలకని తిప్పాడా యువకుడు. వెంటనే పసుపు రంగులో మంట వెలువడింది. రెండు. గది అంతా నిశ్శబ్దం ఆవరించింది. ఆ యువకుడి కళ్ళు మాత్రం లైటర్ మీదే ఉన్నాయి. ఆ వ్యక్తి కత్తి ఎత్తిపట్టి నిలబడ్డాడన్న మాటే గాని అతని చూపులు లైటర్ మీదే ఉన్నాయి. మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు అంటూ బొటనవేలు లైటర్ మధ్య జరుగుతున్న ఆ ఆటని ఉత్కంఠతో చూడసాగాను. బొటనవేలు మళ్లీ గిలకని తిప్పింది. స్పార్క్ వెలువడింది. వత్తి వెలిగింది. ఎనిమిది అనడానికి గట్టిగా ఊపిరి తీసుకున్నాను. ఎనిమిది అన్నానో లేదో ఓ చిన్నపాటి శబ్దంతో గది తలుపులు తెరుచుకున్నాయి. మేమంతా అటు చూసాం. నల్లని జుట్టుతో ఉన్న ఓ నడివయసు మహిళ వచ్చి తలుపు దగ్గర నిలబడిపోయింది. ఆ తర్వాత నో అంటూ వెర్రికేక పెడుతూ విసురుగా గదిలోకి వచ్చింది. కార్లోస్, కార్లోస్ అంటూ మెరుపు వేగంతో ముందుకు ఉరికి ఒక్క ఉదుటున ఆ వ్యక్తి మణికట్టుని ఒడిసి పట్టుకుంది. అతని చేతిలోంచి కత్తి లాక్కుని మంచం మీద గిరవాటు వేసింది. అతను వేసుకున్న సూట్ కాలర్ పట్టుకుని ఒక్క తోపు తోసి అతనితో ఆవేశంగా ఏదో మాట్లాడసాగింది. ఆ భాష నాకు అర్థం కాలేదు. ఆవిడ తోసిన తోపుకు ఆ వ్యక్తి హఠాత్తుగా అదృశ్యమైపోయినట్లు అనిపించింది. ఓ క్షణం తర్వాత అతని రూపురేఖలు క్రమంగా కనిపించసాగాయి. ఆ మహిళ అతన్ని ఈడ్చుకుంటూ పోయి మంచం మీద కుదేసింది. నిజంగా చాలా పొరపాటు జరిగింది. ఇదంతా జరిగినందుకు నేను చాలా విచారిస్తున్నాను అందామె. ఈసారి ఆమె ఎటువంటి దోషాలు లేకుండా ఇంగ్లీష్లో మాట్లాడసాగింది. నా ఉద్దేశంలో ఇదంతా నా తప్పిదమే. ఓ పది నిమిషాలు స్నానం చేద్దామని ఇతన్ని ఒంటరిగా వదిలి వెళ్ళాను. తిరిగి వచ్చి చూస్తే ఏముంది, మళ్ళీ అదే చేస్తున్నాడు ఇతను అంది బాధ దుఃఖం కలగలిపిన గొంతుతో. ఆ యువకుడు బల్లకి కట్టేసిన చేతిని లాక్కునే ప్రయత్నం చేయసాగాడు. నేను స్తబ్దుగా నిల్చుండిపోయాను. ఈ మనిషి చాలా ప్రమాదకరంగా తయారయ్యాడు. గతంలో కూడా మేమున్న చోట ఇతను నలభై ఏడు వేళ్లని తీసుకోవడమే కాకుండా పదకొండు కార్లు ఓడిపోయాడు. ఇతన్ని లేపేస్తామని అక్కడ వాళ్ళు బెదిరించారు. అందుకని ఇతన్ని ఇక్కడికి తీసుకొచ్చాను అంది. మేమైతే ఓ చిన్నపాటి పందెం వేసుకున్నాం.
మంచం మీద నుంచి నసిగాడ వ్యక్తి. బహుశా ఇతను కారు పందెంగా పెట్టుంటాడు అందామె. అవును, క్యాడిలాక్ చెప్పాడా యువకుడు. ఇతనికి తనదంటూ కారు ఏదీ లేదు. ఆ క్యాడిలాక్ నాది. ఇతనిలోని అన్నిటికన్నా చెడ్డగుణం ఏమిటంటే ఇతని వద్ద తనదంటూ ఏమీ లేకపోయినా పందాలు వేస్తూ ఉంటాడు. నేను నిజంగా సిగ్గుపడుతున్నాను అందామె. చూడబోతే ఈ మహిళ మంచి మనిషిలా ఉంది అనుకున్నాను మనసులో. ఇతని దగ్గర ఇప్పుడేమీ మిగల్లేదు. నిజం చెప్పాలంటే చాలా కాలం క్రితమే ఇతని సమస్తం నేను గెలుచుకున్నాను అంటూ ఆ మహిళ ముందుకు వంగింది. తాళం చెవుల గుత్తి అందుకోవడానికి తన చేతిని బల్ల మీద ఉంచింది. ఇప్పుడు నేను ఆమె చేతిని చూడగలుగుతున్నాను. ఆమె చేతికి ఉన్నవి కేవలం ఒక వేలు, ఒక బొటన వేలు. సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత మరియు ప్రముఖ అనువాదకులు శ్రీ పాలకోడేటి కృష్ణమూర్తి గారు అనువదించిన ఇంగ్లండ్ కథ పేరు పందెం, మూల కథా రచయిత పేరు రోల్డ్ డాల్. ఈ కథపై మీ అమూల్యమైన అభిప్రాయాల్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ మరో మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు హృదయపూర్వక నమస్కారాలతో సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.